ముగిసిన లోక్ మంథన్, హైదరాబాద్ వేదికగా అట్టహాసంగా జరిగిన కార్యక్రమాలు. హాజరైన కేంద్ర మంత్రులు, రాజకీయ, ఆధ్యాత్మిక ప్రముఖులు. వనవాసి, నగరవాసి, గ్రామవాసి ఎవరైనా భారతీయులేనన్న కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్న వేళ విశ్వశాంతి కోసం మోదీ ప్రయత్నిస్తున్నారన్న కిషన్ రెడ్డి. రేపు మరోసారి ఢిల్లీకి వెళ్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రజాపాలన విజయోత్సవాలకు పార్టీ పెద్దలను ఆహ్వానించే అవకాశం. దేశానికే దిక్సూచిలా నిలిచేలా కులగణన సర్వే కొనసాగుతోందన్న మంత్రి పొన్నం ప్రభాకర్. ఇప్పటిదాకా సర్వే సిబ్బంది రాకపోతే సమాచారం ఇవ్వాలని సూచన. అభివృద్ధి చెందుతున్న భారత నిర్మాణంలో యువత పాత్ర కీలకమన్న ప్రధానమంత్రి. ఎన్సీసీలో పెద్ద సంఖ్యలో చేరాలని మన్ కీ బాత్ వేదికగా యువతకు పిలుపు. రేపటి నుంచి పార్లమెంటు శీతాకాల సమావేశాలు. సభ ముందుకు రానున్న 16 కీలక బిల్లులు. సమావేశాల నేపథ్యంలో అఖిలపక్ష భేటీ. అదానీ, మణిపూర్ అంశాలపై చర్చకు కాంగ్రెస్ పట్టు. పెర్త్ టెస్టులో జైస్వాల్, కోహ్లీ సెంచరీల మోత. పట్టు బిగించిన భారత్. కంగారుల ముందు 534 పరుగుల భారీ లక్ష్యం. 12 పరుగులకే 3 వికెట్లు కోల్పోయిన ఆసీస్.